Hi, this is Rajesh Sharma. ఈనాటి ఈ వీడియో కొంత సెన్సేషనల్ అండ్ షాకింగ్ డీటెయిల్స్తో ఉంటుంది. సో మిస్ కాకుండా పూర్తి వీడియోని చూడండి. చాలామందికి హైదరాబాద్ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్కి సంబంధించిన వార్తల మీద చాలా ఇంట్రెస్ట్. కొంతమంది కేవలం వాటిని తెలుసుకోవడానికి ఉత్సాహపడుతుంటారు. కొంతమంది తెలుసుకున్న తర్వాత అందులో ఉన్న నెగటివ్ పాయింట్ని స్ప్రెడ్ చేయడం ద్వారా hyderabad real estate down అని చూపించడానికి యథాశక్తి ప్రయత్నం చేస్తుంటారు. బట్ hyderabad real estate ఎప్పుడూ డౌన్ కాదు, చాలామంది క్రియేట్ చేస్తున్నది. కాకపోతే మన సమాజంలో నెగటివ్ వార్తలు బాగా స్ప్రెడ్ అవుతాయి ఈజీగా, కాబట్టి అందరూ అదే రకంగా అనుకుంటారు. ఇక్కడ నేను రియల్ ఎస్టేట్ డౌన్ అని చెప్పడానికి నేను ఒప్పుకోను, ఎప్పుడూ ఒప్పుకోను. ఎందుకంటే స్టాగ్నేషన్ అని చెప్పొచ్చు, కానీ ఎప్పుడు డౌన్ చెప్పకూడదు. ఎందుకంటే భూముల రేట్లు ఎప్పుడు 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 తగ్గవు. అమ్మకాలు లేకపోవచ్చు, కొనుగోలు లేకపోవచ్చు, తద్వారా ఒక స్టాగ్నేషన్ పీరియడ్ ఏర్పడుతుంది. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? అమ్మడానికి ముందుకొచ్చిన వారు సరైన రేట్ రావడం లేదని చెప్పి ఆగిపోతారు. కొంతమంది అవసరం కోసం తెగనమ్ముకుంటారు. అలాంటి వారిని పక్కన పెడితే కొంతమంది మాత్రం వెయిట్ అండ్ సీ అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. సేమ్ కొనుగోలుదారులు కూడా అదే రకమైన పద్ధతి. కొనుగోలుదారుల్లో ఏంటంటే చాలామంది నెగిటివ్ ఉంది, కొందరు ఆగండి అనేసరికి హోల్డ్ అవుతుంటారు. సో ఈ టెండెన్సీ రియల్ ఎస్టేట్లో ఇవాళ కాదు, గత 3-4 దశాబ్దాలుగా ఈ టెండెన్సీ ఉంటూనే ఉంటుంది. ఎప్పుడు నెగిటివ్ పీపులే డామినేట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన సొసైటీలో నెగిటివ్ వార్తలు స్ప్రెడ్ అయినంత వేగంగా పాజిటివ్ వార్తలు స్ప్రెడ్ కావు. ఈవెన్ యూట్యూబ్లో కూడా చూసుకోండి, నెగటివ్ థంబ్నెయిల్ ఉన్నది టక్కన చూస్తుంటారు, పాజిటివ్ థంబ్నెయిల్ ఉన్నవి చూడరు. ఇప్పుడు నా వీడియోలను మొత్తం అనలైజ్ చేసుకుంటే కూడా నేను జూలై 31 నుంచి, జూలై 31, 24 నుంచి నేను రెగ్యులర్గా వీడియోలు పెడుతున్నాను. అఫ్కోర్స్ ఒక 1-1.5 మంత్ నుంచి కొద్దిగా డిలే అవుతుంది. బట్ అంతకుముందు మాత్రం ఎవ్రీడే ఒక వీడియో పెడుతూ వచ్చాను, నేను పబ్లిష్ చేస్తూ వచ్చాను. నా థంబ్నెయిల్స్ కనుక అబ్జర్వ్ చేస్తే నెగిటివ్ థంబ్నెయిల్స్ ఉన్న వాటికి వీడియోస్ వ్యూస్ ఎక్కువ ఉంటాయి, పాజిటివ్ థంబ్నెయిల్ ఉన్న వాటికి వ్యూస్ తక్కువ ఉంటాయి. సో జనాల్లో ఆ టెండెన్సీ ఎలా ఉంది, నెగిటివిటీ నర నరాన ఇట్లా నిక్షిప్తమైపోయింది మనసుల్లో. సో ఇదంతా కొద్దిగా బోరుగొట్టించే కంటెంట్ అనుకోండి, కానీ ఈ వీడియో కంటెంట్ మాత్రం డెఫినెట్గా షాకింగ్ కంటెంట్. ఎందుకంటే చాలామంది మహేశ్వరం అనే దాని మీద చాలా మోజు పెంచుకుంటారు, ఎందుకో తెలియదు. నాకైతే అది ఎప్పటికీ ఒక అంతుచిక్కని వ్యవహారమే. ఎందుకంటే ఆల్మోస్ట్ 2004-5 ఆ టైంలో ప్రారంభమైన మహేశ్వరంకు సంబంధించిన బూమ్, అంటే అప్పట్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తుంది అన్నప్పుడు స్టార్ట్ అయిన బూమ్, ఆ తర్వాత కొంత కీలకమైన వ్యక్తులు, ఆనాటి ప్రభుత్వాల్లో ఉన్న కీలకమైన వ్యక్తులు ఆ ఏరియా నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండడం, అక్కడ వాళ్ళు చిన్న చిన్న ప్లాంట్స్కి కొంత ల్యాండ్స్ ఇస్తూ ఉండడం, ఆ తర్వాత ఫ్యాబ్ సిటీ రావడం, ఈ సిటీ రావడం, ఈ సిటీ పార్ట్ రావడం, ఆ తర్వాత విప్రోసెజ్ రావడం, ఇట్లా కొన్ని కారణాలు ఉన్నాయి. కానీ ఏతావత ఓవరాల్గా చూస్తే మంకాల్ లాంటి ఇండస్ట్రియల్ ఏరియాలో కొంత నెగిటివిటీ ఉంటుంది, ఎక్కువ పొల్యూషనే ఉంటుంది. అయినా కూడా మహేశ్వరం మీద మోజు పెంచుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి ఇది డెఫినెట్గా ఈ వీడియో ఒక షాకింగ్ ఎలిమెంట్.
నేను డీటెయిల్డ్గా చెప్తాను, పూర్తి వీడియో చూడండి. అయితే కంటెంట్ స్టార్ట్ చేసే ముందు ఫ్యూచర్ సిటీలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, శ్రీశైలం కడ్తాల్ వైపు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. లేఅవుట్ అప్రూవల్స్ క్లియర్గా ఉన్నవి నేను సజెస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదే రకంగా రియాలిటీ బూమ్ లేదు, తక్కువ ఉంది, డల్గా ఉంది అని చెప్పి తక్కువ ధరకు దొరుకుతాయని చెప్పి ఎవరన్నా అనుకుంటే మాత్రం దయచేసి అది పొరపాటు. గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి. ఫ్యూచర్ సిటీ అనేది స్టార్ట్ అయినప్పటి నుంచి జూలై 3వ వారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ఫస్ట్ అనౌన్స్మెంట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెగ్యులర్గా ఎంఓయూలు అవుతున్నాయి, భూములు కేటాయింపు జరుగుతుంది, గవర్నమెంట్ ఒప్పందాలు చేసుకుంటుంది, కొత్త ఉద్యోగాల కల్పనకు ప్రయత్నం జరుగుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం అక్కడ ఎఫ్సిడిఏ వేశారు, future city development authority. Okay, ఇలాంటివన్నీ కొనసాగుతున్న నేపథ్యంలో గ్రౌండ్ రియాలిటీ భిన్నంగా ఉంది. గ్రౌండ్ రియాలిటీ చూడండి, భూముల ధరలు అమాంతం పెరుగుతున్న పరిస్థితి. ఇంకా ఇంకా చెప్పాలంటే ఎఫ్సిడిఏ గనక భూములను వేలం వేస్తే అబ్నార్మల్గా భూముల రేట్లు పెరుగుతాయి. సో ఇప్పుడు అందుబాటులో ధరల్లో ఉన్న ప్రాంతాలలో ఎంచుకోండి, తీసుకోండి, మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది తప్పకుండా. ఫ్యూచర్ సిటీలో ఒక ప్లాట్ ఉంటే ఒక 10-15 ఏళ్ల తర్వాత ఒక గర్వ కారణం అని ఖచ్చితంగా మీరే చెప్పుకుంటారు. Mark my words. ఇక ఈనాటి కంటెంట్ విషయానికి వస్తే మహేశ్వరం ఏరియాకు సంబంధించి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం చాలా కీలకమైన కామెంట్స్ చేసింది. నిజం చెప్పాలంటే బీజేపీ ఏతర రాష్ట్రాలలో సిబిఐ ఎంట్రీకి కొన్ని కారణాల వల్ల ఆ పార్టీలు ఒప్పుకోవడం లేదు. చాలా ప్రాంతాలలో బెంగాల్లో అంటే అలాంటి పరిస్థితి చూసాం, చాలా చోట్ల చూస్తూ ఉన్నాం మనం. కానీ లేటెస్ట్గా హైకోర్టు స్వయంగా సిబిఐని డైరెక్ట్ చేసి మహేశ్వరం ఏరియాలో జరిగిన భూ కుంభకోణానికి సంబంధించి చాలా కీలకమైన వ్యాఖ్యలు, ఇంకా చెప్పాలంటే హార్డ్ కోర్ కామెంట్స్ చేసింది, కఠినమైన వ్యాఖ్యలు చేసింది. దాదాపు 15 మందికి పైగా ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నత అధికారులు కలిసి చేసిన కుట్రను ఛేదించేందుకు సిబిఐ రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది అని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఇందులో మేం భయపడాల్సిన అవసరం ఏముంది, ఏం పాయింట్ ఉంది అని చెప్పి చాలామంది అనుకుంటుండొచ్చు. కానీ చాలామంది మహేశ్వరం ఏరియాలో భూములు కొనేవారు ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. డీటెయిల్డ్గా చెప్తాను నేను. భూదాన్ భూములకు సంబంధించి కుంభకోణం కొనసాగుతుంది. దానికి సంబంధించి విచారణ జరపాలని ఒక వ్యక్తి సుదీర్ఘంగా న్యాయ పోరాటం చేస్తుంటే అతనికి ఆ ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారుల నుంచి బెదిరింపు లేఖలు రావడం, వాళ్ళకు సంబంధించి లీగల్ నోటీసులు పంపడం, లీగల్ నోటీసు ద్వారా అతన్ని భయపెట్టాలని ప్రయత్నం చేయడం, ఇదంతా జరుగుతూ ఉంటే హైకోర్టు జోక్యం చేసుకుంది. జస్టిస్ చాలా కీలకమైన కామెంట్స్ చేశారు. ఉన్నతాధికారులు ఇందులో ఉన్నారు కాబట్టి వీరికి రాజకీయపరమైన ప్రోద్బలం ఉంది, గ్రౌండ్ లెవెల్లో పోలీసు బలం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని కామెంట్ చేయడమే కాదు, సిబిఐ కూడా నిర్దేశించింది మీరు విచారణ జరిపే స్థాయిలో ఉన్నారా లేరా, మీకు వెసులుబాటు ఉందా లేదా, మీకు వీలవుతుందా లేదా అని డైరెక్ట్గా సిబిఐకి నోటీసు కూడా జారీ చేసిన పరిస్థితి.
సో ఇదంతా దేనికి, ఎందుకు జరుగుతుంది ఇదంతా? ఈ వివరాలు ఇప్పుడు నేను చెప్తున్నాను క్లియర్ కట్గా. భూదాన్పై సిబిఐ విచారణ, భూ కబ్జా అక్రమాలపై దర్యాప్తునకు సన్నద్ధత తెలియజేయాలని హైకోర్టు సిబిఐకి ఆదేశం. ఆరోపణలు ఉన్నవారంతా కీలక బాధ్యతల్లో ఉన్న ఉన్నత అధికారులే. అందుకే నాగారంలోని ఆ సర్వే నంబర్లలో నిషేధ జాబితాలో పెడుతున్నామంటూ 4 సర్వే నంబర్లు చెప్పారు. ఇది నేను ఆ ఏరియాలో భూములు కొనాలని అనుకున్న వారికి, ప్లాట్లు కొనాలని అనుకునే వారికి ఇది నేను చేస్తున్న హెచ్చరిక. అందుకే ఈ వీడియో చేస్తున్నాను నేను. ఈ ఉన్నతాధికారులకు సంబంధించిన విచారణ ఏమవుతుంది, ఎటువైపు దారితీస్తుంది అదంతా పక్కన పెట్టండి. సిబిఐకి ఎంట్రీకి కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకుంటుందా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒప్పుకుంటుందా రాష్ట్రంలోకి సిబిఐ ఎంట్రీని, అదంతా పక్కన పెట్టండి. బట్ డైరెక్ట్గా హైకోర్టు నిర్దేశించింది సిబిఐని, you have to enter into the frame and నిజ నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఆ ఫ్లెక్సిబిలిటీ, ఆ వెసులుబాటు మీకుందా లేదా, అంత తీరిక మీకు ఉందా లేదా అని చెప్పి సిబిఐని క్వశ్చన్ చేసిన పరిస్థితి. సో సిబిఐ ఇప్పుడు ఖచ్చితంగా రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది. అట్ సేమ్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని అడ్డుకునే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే డైరెక్ట్గా హైకోర్టు నిర్దేశత్వం ఉంది కాబట్టి. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఆ భూములను బదిలీ చేయవద్దు, మ్యూటేషన్ చేయవద్దు అని చెప్పి. ఎందుకంటే మ్యూటేషన్ కూడా చేంజ్ చేసుకుంటున్నారు. మ్యూటేషన్ అనేది ఒక పెద్ద రాజకీయపరమైన కుట్రతో కూడుకున్నది. ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ ఉంటే, కలెక్టర్ను కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన పరిస్థితి ఉంటే భూములు మ్యూటేషన్ ఆటోమేటిక్గా అయిపోతున్నాయి. ఎఫ్టీఎల్లో ఉన్న, బఫర్ జోన్లో ఉన్నా కూడా మ్యూటేషన్లు ఆగట్లేదు, చేసి పడేస్తున్నారు. జస్ట్ ఇన్ఫ్లుయెన్స్ కావాలి, వారికి సంబంధించిన వాటా రావాలి. ఇది ఇలాంటి పరిస్థితి కొనసాగుతుంది. కొన్ని చూస్తున్నాను, నోటీసులోకి వస్తున్నాయి, నేను అన్ని క్లియర్ కట్గా చెప్పలేనేమో, తెరమీద చెప్పలేను, దానివల్ల ఇబ్బందులు ఉంటాయి, చాలామంది ఇబ్బందులు ఫేస్ చేస్తారు. కానీ మ్యూటేషన్ విషయంలో మాత్రం కొంతమంది ఉన్నత అధికారుల వాళ్ళ విచక్షణకు వదిలివేయడం ద్వారా చాలా అక్రమాలు జరుగుతున్న పరిస్థితి. పిటిషన్ ఉపసంహరణ ఇంకొకటి, ఇక్కడ పిటిషన్ దారుని మీద కూడా ఏమైనా ప్రెషర్ పెడతారో, లేకపోతే అతన్ని లాబీయింగ్ చేసి అతన్ని మెత్తపరుచుకుంటారో, లోపరుచుకుంటారో, అతను ఒకవేళ పిటిషన్ను విత్డ్రా చేసుకోవాలని ప్రయత్నం చేసినా కూడా పిటిషన్ను విత్డ్రా చేయొద్దని కూడా హైకోర్టు రిజిస్ట్రార్కి కూడా డైరెక్షన్ ఇచ్చింది హైకోర్టు బెంచ్. రాష్ట్ర వ్యాప్తంగా భూదాన్ భూముల కబ్జా అక్రమాలపై దర్యాప్తు చేసి నిజాలు నిగ్గు తేల్చడానికి సిబిఐ విచారణ జరిపించాలని హైకోర్టు నిర్ణయించింది. దానికి సన్నద్ధంగా ఉన్నారా లేరా అనే విషయంపై వైఖరిని తెలియజేయాలని సిబిఐకి నోటీసులు జారీ చేసింది. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారంతా కీలక స్థానాల్లోని ఉన్నత అధికారులని, వారిపై ఆరోపణలు కూడా అంతే తీవ్రంగా ఉన్నాయని వ్యాఖ్యానించింది. తీర్పు వెలువడే వరకు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలో ఉన్న సర్వే నంబర్లు రాసి పెట్టుకోండి: 181, 181, 182, 182, 194, 194, 195, 195. ఈ 4 సర్వే నంబర్లు. I'm repeating, 182, 184, 194, 195, 182, 184, 194, 195. ఈ సర్వే నంబర్లో ఉన్న భూములను పూర్తిగా నిషేధిత జాబితాలో పెట్టండి, మ్యూటేషన్లో జరగద్దు, రిజిస్ట్రేషన్లో జరగద్దు అని స్పష్టం చేసింది. తమ ముందున్న పిటిషన్ను నిర్ణయం తీసుకునే అధికారం రాజ్యాంగ, ఇక్కడ ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే దాన్ని విచారణకు తీసుకోవద్దు ఆ పిటిషన్ అని చెప్పి చాలామంది వాదిస్తూ ఉంటే, ఏకంగా రాజ్యాంగంలో ఉన్న ఒక ఆర్టికల్ను కోట్ చేసి 226 ఆర్టికల్ని, ఆర్టికల్ నెంబర్ 226ను కోట్ చేస్తూ మేము తీసుకుంటున్నాం దీన్ని, ఈ ఆదేశాలు దాని మేరకు జారీ చేస్తున్నామని హైకోర్టు చెప్పిన పరిస్థితి. మొత్తం 26 మంది ఉన్నతాధికారులు అని చెప్పి నిగ్గు తేలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఏంటంటే ఇక్కడ పిటిషనర్ మీద ఎవరన్నా పిటిషనర్ను లొంగ తీసుకున్నా, ప్రలోభ పెట్టినా, భయపెట్టినా, బెదిరించినా అతను వెనక్కి తగ్గే పరిస్థితి ఉంటే పిటిషన్ను వెనక్కి తీసుకోకుండా చూసుకోవాలని చెప్పి కూడా హైకోర్టు రిజిస్ట్రీ కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి. చాలా క్లియర్ కట్గా ఫిబ్రవరి 16వ తేదీన, అదే రకంగా మార్చి 8వ తేదీన ఈ హైకోర్టులో విచారణకు వచ్చింది. అంబర్పేటకు చెందిన బిర్ల రమేష్ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశాడు. బిర్ల రమేష్ సీనియర్ ఐఏఎస్లు, ఐఏఎస్ అధికారులు, స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై నకిలీ రికార్డులు సృష్టించి కోట్లాది రూపాయల విలువైన భూమిని కాజేసే చర్యలు చేపట్టారని పిటిషనర్ ఆరోపించారు. ఇప్పటికే కొందరు అనధికారికంగా భూములను కూడా బదిలీ చేయించుకున్నారు. నేను ఇందాక చెప్పాను కదా, మ్యూటేషన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మ్యూటేషన్లు జరిగిపోతాయి. దాంట్లో లీగాలిటీ అక్కర్లేదు, సమస్యలు అక్కర్లేదు, ఎఫ్టీఎల్ అక్కర్లేదు, బఫర్ జోన్లు అక్కర్లేదు, కొట్టిపారేస్తున్నారు. సో మొత్తం దీని మీద జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి గారు దీని మీద విచారణ జరిపించారు. జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి ధర్మాసనం దీని మీద విచారణ చేసింది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది ఎల్ రవీందర్ వాదనలు వినిపించారు. భూదాన్ భూములపై బినామీల పేరిట రిజిస్ట్రేషన్, భూ కబ్జా, మనీ లాండరింగ్ పై విచారణ జరిపించాలని మహేష్ పలుమార్లు ఫిర్యాదు చేసిన అధికారులు స్పందించలేదు. రాష్ట్రంలో పనిచేస్తున్న ఉన్నతాధికారులు, వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ కుంభకోణంలో ఉన్నారు. నేను ఎవరైనా భూములు కొంటారో ఆ ఏరియాలో ఉన్న వరకు నేను చెప్పడానికి ఇదే, వెనకాల రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఒకవేళ ఆ సర్వే నెంబర్లో కొంటే మీ పని అంతే. దీంట్లో గమ్మత్ ఏంటంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అధికారులు ఇంకా తెలంగాణలో ప్రభావం చూపిస్తున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ కుంభకోణంలో ఉన్నారు. కొందరు అధికారులకు అందజేసిన పట్టాదారు పాస్బుక్లు, మ్యూటేషన్ ప్రొసీడింగ్లపై వివరాలు సమర్పించేలా రిజిస్ట్రేషన్ స్టాంపుల కమిషనర్, ఇన్స్పెక్టర్ జనరల్కు ఆదేశాలు జారీ చేయాలి. మ్యూటేషన్లు జరిగినాయి, ప్రొసీడింగ్స్, మ్యూటేషన్ ప్రొసీడింగ్స్ ఇష్యూ అయినాయి. భూ కబ్జాలో తెలంగాణతో పాటు ఏపీకి చెందిన సీనియర్ అధికారుల పాత్ర ఉంది. పిటిషనర్కు హక్కుగా ఉన్న భూమిని మోసపూరితంగా బదిలీ చేసుకున్నట్లు అధికారులు తప్పుడు డాక్యుమెంట్లు చూపించారు. అధికారులు భూ రికార్డులను ఎలా తారుమారు చేశారో, తప్పుడు వారసత్వ పత్రాలు ఎలా తయారయ్యాయో, పట్టాదారు పాస్బుక్లను చట్టవిరుద్ధంగా ఎలా జారీ చేశారో దర్యాప్తు చేయాల్సి ఉంది. ధరణి పోర్టల్ను కూడా దుర్వినియోగం చేశారు. ఇందులో ఆరోపణ. తన భూమి కోసం పోరాడుతున్న పిటిషనర్కు సాయం చేసే బదులు తీవ్ర వేధింపులకు గురిచేస్తున్నారు అధికారులు. పిటిషనర్కు ఇప్పటి పైగా 10కి పైగా లీగల్ నోటీసులు పంపారట ఈ అధికారులంతా కలిపి. చేతిలో చట్టం అధికారం ఉంది కదా, చేయొచ్చు. ఎవరైనా న్యాయం కోసం పోరాడితే వాడిని తుంగలో దొక్కొచ్చు. వాడిని 10కి పైగా లీగల్ నోటీస్ పంపిస్తుంది, వణికిస్తున్నారు పాపం.
క్షమాపణ చెప్పకపోతే తీవ్ర చర్యలుంటాయని బెదిరిస్తున్నారు. మోసపూరిత పాస్బుక్లను రద్దు చేయాలి, భూమిని ప్రభుత్వ నియంత్రణలోకి తీసుకోవాలి, సంబంధిత అధికారులపై విచారణకు ఆదేశించాలని చెప్పి దానిలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి గారు చేసిన comment very severe, very severe comment. ఇది అతిపెద్ద భూ కుంభకోణంలా కనిపిస్తున్నందున ఆ భూములకు సంబంధించి తదుపరి లావాదేవీలన్నింటినీ నిలిపివేయాలని జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి గారు ఆదేశించారు. నెక్స్ట్ విచారణ జూన్ 12కు పోస్ట్పోన్ చేశారు. జూన్ 12 రోజు మళ్ళీ విచారణ జరుగుతుంది. అప్పటిదాకా నేను మళ్ళీ చెప్తున్నాను, 4 సర్వే నంబర్లు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారం గ్రామంలోని సర్వే నంబర్లు 181, 182, 194, 195 ఈ 4 సర్వే నంబర్లకు సంబంధించి. ఇప్పుడు అసలు నాగారం ఎక్కడుంది, ఇది క్లియర్ కట్గా తెలుసుకోవాలి. పెద్ద గోల్కొండ ఎగ్జిట్ నెంబర్ 15 నుంచి మన్సాన్పల్లి రూట్లో వెళ్తుంటాం, ఆ మధ్యలో ఉంటుంది నాగారం గ్రామం. ఆ సరౌండింగ్ ఏరియాలో ఈ తతంగం జరిగింది. ఎవరెవరున్నారు, నేను చాలామందికి నన్ను కాంటాక్ట్ చేసిన వాళ్ళకి చెప్తుంటాను. నేను బెంగళూరు హైవేకు లెఫ్ట్ సైడ్ మన ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత, మన శంషాబాద్ ఎగ్జిట్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడు కొంతమంది పెద్దవాళ్ళ చేతిలో వేల ఎకరాలు ఉందని నేను చెప్తూ వస్తున్నాను. కొన్ని పెద్ద కంపెనీలు కూడా నేను 1-on-1 మాట్లాడినప్పుడు చెప్తున్నాను. ఈ ఏరియా దాని పరిధిలోకి వస్తుంటుంది. ఈ సర్వే నెంబర్లు వస్తాయి కొన్ని, అఫ్కోర్స్ అన్నీ కాకపోవచ్చు, కొన్ని. సో ఆ రూట్ మీద చాలామంది మోజుపడుతుంటారు, ఎందుకంటే ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది, మాకు ఇంతకు వస్తుంది, తక్కువకు వస్తుంది. ఇట్లాంటి తప్పుడు విధానాలు ఉన్నప్పుడు తక్కువకి ఇస్తారు. మరి తీసుకో, తక్కువ ధర ఉందని చెప్పి కక్కుర్తిపడి ఇరుక్కుపోతే వాళ్ళకేం కాదు, వాళ్ళు కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు సంపాదించిన వారు. కానీ ఆ ఏరియాలో చిన్న చితక పెట్టుబడి పైసా పైసా కూడబెట్టుకొని సంపాదించే వాళ్ళు అక్కడ కొనుక్కొని ఇరుక్కుపోతే చాలా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో అది నేను చెప్పదలుచుకున్నాను. మహేశ్వరం మీద చాలామంది మోజుపడుతుంటారు. ఇలాంటివి తెర మీదకి వచ్చిన ఈ 4 సర్వే నంబర్లే, ఇంకా చాలా చాలా ఉన్నాయి మహేశ్వరం ఏరియాలో. లోతుకు పోతే తెలుస్తుంటుంది. ఇవి భూదాన్ సంబంధించి కాబట్టి అతను పాపం లీగల్ ఫైట్ చేస్తున్నాడు, న్యాయ పోరాటం చేస్తున్నాడు. అట్లీస్ట్ హైకోర్టు కదిలింది. ఇట్లాంటి చాలా ఉంటాయి. హైకోర్టులు అందరూ ప్రతి కేసులో జోక్యం చేసుకోరు. ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం తీరా రంగంలోకి దిగిన తర్వాత తెలుస్తుంది. ఇది ఒకటి బయటపడ్డది కాబట్టి దీన్ని ఉదాహరణ చేసుకొని మిగతా ఇలాంటివి చాలా ఉన్నాయి ఆ ఏరియాలో. Not only ఆ ఏరియా, కొంత విజయవాడ రూట్లో కూడా ఉంటుంది, కోహెడ ఏరియాలో ఉన్నాయి భూదాన్ భూములు, ఈస్ట్ సైడ్లో ఉన్నాయి, సౌత్ ఈస్ట్ సైడ్లో ఉన్నాయి, ఇటువైపు ఉన్నాయి. అధికారుల కన్నుబడింది, వాళ్ళు వాటిని ఎత్తుగడలో కుట్రలతో వాటిని హస్తగతం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో అధికారం చేతిలో ఉంది కాబట్టి వారికి కొంత సాధ్యమవుతుంది. కానీ ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు నడుస్తారు ముందుకు. సాంగ్ ఉంది కదా, సిరివెన్నెల గారు రాసిన పాట, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుకు అని. అట్లా ఒక్క అడుగు, ప్రతిసారి ఒక అడుగు ఒంటరిగానే ఉంటుంది. బట్ ఆ అడుగు సక్సెస్ఫుల్ దిశగా వెళుతుంటే ఆ అడుగుకు 10 మంది అడుగులు జతకలుస్తాయి.
సో ఇప్పుడు నాకు అతన్ని చూస్తే అదే అనిపిస్తుంది. పిటిషనర్ పేరు నిజంగా నాకు అంటే ఇంత పెద్దవాళ్ళ మీద పోరాడుతున్నాడు అంటే, న్యాయ పోరాటం చేస్తున్నాడంటే really we must appreciate him. Birla Mahesh, అంబర్పేటకు సంబంధించిన అతను. I really appreciate his effort. Maybe success అవుతాడా కాదా <laughs> ఊపర్ వాలా జానే, భగవంతుడికి తెలియాలి. సో ఇది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్న సమాచారం. నా ఈ కంటెంట్, నా అనాలిసిస్ కనుక నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురితో పంచుకునే ప్రయత్నం చేయండి.